ఇక ఆ వ్రతాన్ని చేయడానికి సత్య రాదు. ఏం మాట్లాడుతున్నావు భైరవి అని చెప్పేసి అనేసరికి వీళ్ళు అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు, వీళ్ళకి విడాకులు కూడా శాంక్షన్ అయ్యాయి, విడాకులు తీసుకోబోతున్నారు, మరో 4 రోజుల్లో విడిపోబోతున్నారు. ఇదిగో అయ్యా వీళ్ళు తీసుకోబోతున్న విడాకుల పేపర్ అని చెప్పేసి చూపిస్తేసరికి ఒక్కసారి షాక్ అయిపోయి నిర్ఘాంతురాలైపోయి నిలబడిపోతుంది సత్య కన్న తల్లి. అలాగే ఇటు ఇక మహాదేవయ్య, అలాగే ఇక మిగిలిన వాళ్ళందరూ కూడా ఏంటి క్రిష్ ఇదంతా నాకేమీ అర్థం కావడం లేదు, అసలు ఎందుకు ఇదంతా, అసలు మీరు విడాకులు తీసుకోవడం ఏంటి, విడిపోవాలి అనుకోవడం ఏంటి, ఈ మహాదేవయ్య చచ్చాడు అనుకున్నావా? అంటే సత్య నిజంగానే రాదా, సత్యకు ప్రేమ లేదా అని చెప్పి అంటూ ఉండగానే, అది కాదు బాబు చెప్పేది విను అంటూ ఉండగానే ఈలోగా కిడ్నాపర్ సత్యని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోబోతూ ఉండగా ఇక తన ముగ్గురు స్నేహితులు ఎదురుపడతారు. ఈ కిడ్నాపర్స్ని చితక్కొట్టి ఎలా అయితే సత్యని కాపాడి తీసుకొస్తారు. సత్యకి నీకు మధ్య ఇద్దరు భార్యాభర్తల బంధం లేదని అనుకున్నాం, కానీ ఇద్దరు కలుస్తారని ఇదంతా చేస్తూ ఉంటే విడాకులు తీసుకోవడానికే సిద్ధపడ్డారు అంటే మా మాటకి విలువ లేదు. ఏంటి ఏంటి ప్రొఫెసర్ ఇదంతా, అసలు నీ కూతురు ఇదేనా పెంపకం, అసలు విడాకులు తీసుకోవాలి అనుకోవడం ఏంటి, మా ముందు ఇంతగా నటించడం ఎందుకు, ఎందుకు ఇలా నటించి మమ్మల్ని మోసం చేస్తుంది నీ కూతురు అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక సత్యకి నీకు మధ్య ప్రేమే లేదు, మీ ఇద్దరు విడిపోవాలి అనుకున్నాడు, మరి పెద్దవాళ్ళగా మా డెసిషన్ అడగాలి కదా, ప్రేమించుకున్నారని పెళ్లి చేస్తే విడిపోవడం కూడా మీ ఇష్టమే అనుకున్నారా, మాకంటూ గౌరవం విలువలు లేవా అంటే ఇక మీరు ఇద్దరు కలవరా, విడిపోతున్నట్టేనా, నిజం చెప్పు క్రిష్, అంటే నీకు సత్య మీద ప్రేమ లేదా, సత్యకు నీ మీద ప్రేమ లేదా, ఎవరు విడాకులు తీసుకోవాలనుకున్నారు అని ఇక సత్య రానట్టేనా అని చెప్పి నిలదీసేసరికి సత్య వస్తుంది, సత్యకి క్రిష్ మీద ఇష్టం ఉంది అంటూ సత్యను తీసుకొస్తారు తన ముగ్గురు స్నేహితులు. అలా సత్యను తన ముగ్గురు స్నేహితులు తీసుకురావడంతో ఒక్కసారే ఇక షాక్ అయిపోయి ఉండిపోతుంది భైరవి అయితే. ఇక భైరవి చూస్తూ ఉండగానే ఏంటంటే సత్యని కిడ్నాప్ చేయించేశాము, సత్య రాదని చెప్పేసి వాళ్ళ విడాకుల గురించి బయట పెట్టేసి సత్యని మీ కుటుంబం నుంచి పంపించేయాలని చాలా పెద్ద ప్లాన్ అయితే చేశారు. ఏం సత్య, వాళ్ళ కుటుంబం నుంచి వెళ్ళిపోతావా, విడాకులకి సిద్ధంగా ఉన్నావా అని చెప్పి అంటూ ఉండగానే, లేదు మావయ్య, మీ కుటుంబం నుంచి వెళ్ళను, క్రిష్ని వదులుకోను, మరి ఈ విడాకులేంది? విడాకులు ఆవేశంతో ఆ రోజు తీసుకోవాలి అనుకుని ఆలోచన లేకుండా విడాకులకి అప్లై చేశాం. కానీ క్రిష్ని అర్థం చేసుకుని క్రిష్ ప్రేమని తెలుసుకున్నాను. అలా తెలుసుకుని నన్ను నేను అర్థం చేసుకుని నా క్రిష్కి దగ్గరవుదామని అనుకునే సమయంలో ఈ విడాకులు మా మధ్యలోకి వచ్చాయి. కానీ నాకు క్రిష్ అంటే చాలా ఇష్టం, క్రిష్తోనే కలుసుంటాను, విడాకులు రద్దు చేసుకుంటాను మావయ్య. మరి ఇప్పుడెందుకు ఆలస్యంగా వచ్చావు? అది మేం చెప్తాము.
భైరవి గారు మీరు ముందుకొస్తారా? ఏంటి నన్నెందుకు రమ్మంటున్నారు? ఇప్పుడు కనుక ఇప్పుడు ఈయనకు తెలిసిందంటే ఇంకేమైనా ఉందా అంటూ కంగారు పడుతూ ఉంటుంది. కిడ్నాప్ చేయించి సత్యను ఇక క్రిష్కి పూర్తిగా దూరం చేయాలనుకున్నారు భైరవ ఆంటీ. ఏం మాట్లాడుతున్నారు మీరు? అవును, భైరవ ఆంటీ కిడ్నాప్ చేయించబోతేనే సత్యను మేము కాపాడాము. ఇక మీ పెళ్లి రోజు దగ్గర నుంచి భైరవ ఆంటీ సత్యను కిడ్నాప్ చేయించే ప్రయత్నం చేస్తూనే ఉంది. భైరవ ఆంటీకి తోడు ఇక రుద్రగారు వీళ్ళిద్దరూ కలిసి సత్యని కిడ్నాప్ చేయించే ప్రయత్నం చేశారు. అందుకే ఇప్పుడు ఆలస్యంగా వచ్చింది, లేకపోతే ముందే వచ్చేది అని చెప్పేసి సత్య కిడ్నాప్ విషయాన్ని బయటపెట్టి భైరవి అలాగే ఇక రుద్ర చేసిన కుట్రను బయట పెట్టేస్తారు RXD gang. సత్యను క్రిష్కి దూరం చేయడానికి మీ ఆవిడ ప్రయత్నిస్తున్నారు. వాళ్ళిద్దరినీ కలపాలని ఎవరైనా ప్రయత్నిస్తారు. విడిపోవాలి అనుకుంటే మరింత దూరం చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకోవాలని ఎవ్వరూ చూడరు. కానీ ఎందుకలా ప్రయత్నిస్తున్నారో ఇక మీకే వదిలేస్తున్నాను అని చెప్పనేసరికి మహాదేవయ్య భైరవి చెంప పగలగొడతాడు. ఇక క్రిష్ సత్యప్రేమని అర్థం చేసుకుంటాడు. ఇక రుద్ర మాత్రం షాక్ అయిపోయి నిర్ఘాంతులైపోయి నిలబడిపోతాడు. అలా ఇక సత్య క్రిష్ ఒకటవుతారు. అలాగే భైరవికి కూడా బుద్ధి వస్తుంది. మరి రాబోయే కథలు ఇలా జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.